చిత్తూరు జిల్లా నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరులో టీడీపీ వైసీపీ మధ్య జరిగిన పరస్పర దాడుల నేపథ్యంలో ఈరోజు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సదుంలో నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో ఆయన ఉదయం తొమ్మిది గంటలకు తిరుపతిలోని ఆయన స్వగృహం నుండి బయలుదేరి చంద్రగిరి, పాకాల, దామల్చెరు, కల్లూరు మీదుగా సదుం చేరుకునే షెడ్యూల్ను ఏర్పాటు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఉన్నత పోలీసు అధికారి ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బలగాలు రంగంలోకి దిగాయి. కల్లూరులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కల్లూరు మీదుగా సదుంకు చేరుకునే వరకు కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో పోలీసులు పహారా కాశారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సదుంలో నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయనున్నారు. ఈ సందర్భంగా ఆయన ఉదయం తిరుపతి నుండి బయలుదేరి పాకాల, దామల్చెరు, కల్లూరు మీదుగా సదుంకు చేరుకునే షెడ్యూల్ను ఖరారు చేశారు. నియోజకవర్గ కేంద్రమైన పుంగనూరులో టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య పరస్పర దాడులు జరిగిన నేపథ్యంలో పోలీసు భద్రతా అధికారి ఆధ్వర్యంలో కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఉదయం నుండి ఆయన సదుంకు వెళ్లే వరకు పహారా కాశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు రక్షణ చర్యల్లో భాగంగా కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు. ఆ దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాం.